Hi friends, అందరికీ నమస్తే. Welcome to Yens Media movie updates.
ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ అప్డేట్ వచ్చేసి క్లాస్ లుక్స్తో కారం దంచేస్తున్నారు. పోస్టర్తో ఎక్స్పెక్టేషన్స్ పీక్స్కి వెళ్తున్నాయి. ఇంతకీ ఏంటా అని అనుకుంటున్నారా? మ్యాటర్ ఏంటంటే ఈ పోస్టర్తో గుంటూరు కారంపై ఇప్పటి వరకు వచ్చిన నెగిటివిటీ మొత్తం పోయింది భయ్యా. Maheshలోని ఓవర్ మాస్ యాటిట్యూడ్ని TRIVIKRAM ఈ సినిమాలో చూపిస్తున్నారని అర్థమవుతుంది. అసలు పోస్టర్ తాలూకా మెయిన్ పాయింట్ ఏంటి? గురుజీ ఏమైనా ట్రైలర్ దింపుతున్నారా? ఇవన్నీ తెలుసుకునే ముందు మా ఎన్స్ మీడియాకి ఒక like, share, comment and subscribe చేసేయండి. మరి మా వీడియోస్ మీ ఫోన్లోకి రావాలంటే ఆ గంట కూడా టంగ్ అని కొట్టండి, మీకే యూజ్ మరి, సరేనా? ఓకే, ఇక వీడియోలోకి దూరిపోతే సూపర్ స్టార్ MAHESH బాబు TRIVIKRAM కాంబోలో పదకొండేళ్ల తరువాత వస్తున్న సినిమా గుంటూరు కారం. హారిక హాసిని బ్యానర్లో రాధాకృష్ణ గారు ప్రొడ్యూస్ చేస్తున్న ఈ సినిమా విషయంలో ఫస్ట్ నుంచి ఎక్కడో ఒక చోట నెగిటివిటీ ఏర్పడుతూ ఉంటుంది. తమన్ ఇస్తున్న సాంగ్స్ కానివ్వచ్చు, ఫస్ట్ టీజర్ కానివ్వచ్చు, ఇలా గుంటూరు కారం మీద కొన్ని ట్రోల్స్ బాగా హడావిడి చేశాయి. MAHESH సైతం ఈ విషయంపై TRIVIKRAMతో డిస్కషన్ చేశాడని టాక్. అయితే ప్రొడ్యూసర్ NAAGA VAMSI మాత్రం వీటిని పట్టించుకోవద్దు, సినిమా బ్లాక్ బాస్టర్ కొట్టేస్తున్నాం అంటున్నాడు. దాంతోపాటు MAHESH లుంగీ లుక్తో శ్రీలీల నుంచి అలా ముందుకు వస్తున్న లేటెస్ట్ పోస్టర్ కూడా అద్దిరిపోయింది. చెక్ షర్ట్ లుంగీతో MAHESH ఇంటెన్స్ లుక్ అదుర్స్ అంతే. ఇక శ్రీలీల హౌస్ శారీలో బ్యూటిఫుల్గా ఉంది. వెనుక రఘుబాబు గారు ఉన్నారు. ఈ పోస్టర్లో జనవరి ట్వెల్త్న రిలీజ్ డేట్ కూడా వేసేశారు. సంక్రాంతి సినిమాల రిలీజ్ డేట్ విషయంపై ఇంకా డిస్కషన్స్ నడుస్తూనే ఉన్నాయి. ఎవరికి వారు తమ రిలీజ్ డేట్ పోస్టర్స్ వస్తున్నారు. MAHESH గుంటూరు కారం మాత్రం తప్పనిసరిగా అనుకున్న డేట్కి వస్తుందని అంటున్నారు. ఈ సంక్రాంతికి వస్తున్న భారీ సినిమాల్లో గుంటూరు కారం ఒకటి. ఈ సినిమాలో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా యాక్ట్ చేస్తున్నారు. సినిమాలో Mahesh mass looks super star ఫ్యాన్స్కి ఫస్ట్ అందించడం పక్కా అని చెప్తున్నారు మేకర్స్. సంక్రాంతికి గుంటూరు కారంతో పాటుగా రవితేజ గారు ఈగల్, వెంకటేష్ గారు సైంధవ్, నాగార్జున గారు నాసామిరంగ, తేజ సజ్జా హనుమాన్ మూవీస్ వస్తున్నాయి. ఈ సినిమాలన్నీ హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్తో వస్తుండగా సంక్రాంతి విన్నర్గా ఎవరు నిలుస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. సరే మరి మళ్ళీ కలుస్తా, ఎల్లొస్తా, bye. That's the video guys. Thank you for watching the video. Hope you like it. అయితే ఇంక లేట్ చేయకుండా లైక్ కొట్టి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దే. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తాం. అంతవరకు this is Yashwant signing off. Bye.